vruschika rasi. ఈ వృశ్చిక రాశి వారందరికీ కూడా జూన్ నెల 2025వ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వృశ్చిక రాశి వారందరికీ కూడా మన గ్రహాలను మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే శని మీనరాశి, రాహు కుంభరాశి, అలాగే కేతువు మరి ఈ యొక్క సింహరాశి, కుజుడు కర్కాటకంలో నీచపట్టి ఉండడము కుజుడు. ఆ తర్వాత మనము ఈ యొక్క గురుగ్రహము ముఖ్యంగా మిథున కర్కాటక రాశుల సంచారం చేయడం అనేటటువంటివి జరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి రాహుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి టెన్షన్స్ వస్తాయి. మీకు ఏ పని చేయాలో కూడా అర్థం కానటువంటి విధానం, ఏ పని చేసినా సరే కూడా ఫెయిల్యూర్ అనేటటువంటిది రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ యొక్క రాహు మనకి పంచమంలో ఉన్నటువంటి కారణంగా మనకి కుటుంబంలో అనేకమైనటువంటి కలతలు రావడానికి, సంతానం వల్ల అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా మీరు ఆత్మీయులను కోల్పోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మీ స్వయం కృతాపరాధం అని మీరు తెలుసుకోవాలి. అలాగే ఈ యొక్క కేతువు మనకి సింహరాశిలో ఉండడం ద్వారా మనకి పనులన్నీ కూడా రహస్యంగా మీరు పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతాయి. సిఐడి, పోలీస్ డిపార్ట్మెంట్, ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులకి ప్రమోషన్స్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఓవరాల్గా మనకి ఈ యొక్క గురుడు మిథున కర్కాటక రాశుల సంచారంలో అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు మీ అందరికీ కూడా లాభాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన అక్కడ వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వివాహాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి మనము విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు ఆ విద్యార్థులు అనేకమైనటువంటి గ్రాండ్ సక్సెస్లు మీరు సాధిస్తారు. ఎక్కువ మార్కులు మీరు సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎక్కడ పడితే అక్కడ ఏ పని పడితే ఆ పని చేసినటువంటి కారణంగా మీకు ఈ ఫెయిల్యూర్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. మన స్టాండర్డ్గా మనం ఒక నేమ్ తెచ్చుకొని మనం ఒక మార్క్ వేసుకొని మనం చేసుకోవాలి అనేటటువంటి కోణంలో ఎంతవరకు వేసినటువంటి రాంగ్ స్టెప్స్ని మీరు సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్తారు. కాకపోతే గ్రహస్థితి ఇంకా గురుగ్రహస్థితి అనుకూలించదు.
కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి భాగ్యంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావ కారణంగా మీకు సక్సెస్, భూముల సంబంధించి సక్సెస్ అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ భూముల్లో మీరు రేట్లు అమ్మకానికి పెట్టినప్పటికీ కూడా రేట్లు సరిగ్గా రాకపోవడము ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు కొంచెం ఇంకా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. నోటి దగ్గరికి వచ్చి ఇంకా జారిపోతున్నాయి అనేటటువంటి విధానంలో ఉంటారు. మరి ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, కరెంట్ బిజినెస్లు, ఇనప బిజినెస్లు ఇలాంటివి చేస్తున్నటువంటి వాళ్ళు కొంచెం 70% వరకు కలిసి రావడం అనేటటువంటి జరుగుతాయి. ఇక బట్టల వ్యాపారాలు, హోటళ్ళు, పబ్స్, రెస్టారెంట్స్, ఈ పౌల్ట్రీస్ ఇలాంటి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఎక్కడికో వెళ్ళిపోవడం అనేటటువంటిది జరిగింది. ఈ నెలలో కూడా ఇంకా దానికి సంబంధించినటువంటి మూలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కదలడం జరుగుతుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారి మహిళలు ముఖ్యంగా మానసిక ఆందోళన గురి అవడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లల పట్ల అధికమైనటువంటి గారాభం చేయడం వల్ల వాళ్ళంతా కూడా పాడవడానికి అవకాశాలు ఉంటాయి. వృత్తిలో ప్రభుత్వ ఉద్యోగస్తులు తమ వృత్తిలో టీఏలు, డిఏలు, అరియర్స్లో అన్నీ కూడా సకాలంలో అందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ప్రమోషన్స్ అనేటటువంటివి కొన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకు మాత్రమే రావడానికి అవకాశాలు ఉన్నాయి, కమర్షియల్ ట్యాక్స్ ఇలాంటివి. మరి ఇతర డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ ఉండవు. ఈ యొక్క వృశ్చిక రాశి వారి స్థలాలు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనాలని ప్రయత్నిస్తారు. కానీ మీ దగ్గర ఉన్నటువంటి స్థలాలు కొంచెం మీకు అమ్ముకోవడము, దానికంటే ఎక్కువ రేటు రాకపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి చేపల రొయ్యల చెరువుల దగ్గర నుంచి ఈ యొక్క బిజినెస్లు అన్నీ కూడా ఏవైతే చేస్తున్నారో, ఫారెన్ ట్రేడ్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా దాని ద్వారా మీకు అందరికీ లాభం అనేటటువంటిది చేకూరుతున్నప్పుడు ఆ విశ్వాసంతో మీరు ముందుకి వెళ్తారు. ఆ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా కొత్త నామినేటెడ్ పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రజల దగ్గరికి వెళ్ళి వీళ్ళ పరిపాలన అనేటటువంటిది జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేసి సఫలీకృతులు అవుతారు. వాళ్ళ దీంట్లో సినిమా యాక్టర్లు అందరూ కూడా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి ఇచ్చి దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారంతా కూడా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఆఫీసులో అందరితో కూడా కలిసి ఒక టీం వర్క్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా ముందుకు వెళ్ళనియండి. ఈ రాశి వారికి నెలాఖరు వెళ్ళే కొద్దీ కొంత కొంత మార్పు అనేటటువంటిది రావడం జరుగుతుంది. శుభమస్తు. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జూన్ నెల 2025 సంవత్సరానిలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. అయినప్పటికీ కూడా గురుబలం చాలా బాగా పెరగడం వల్ల మీరు దాన్ని దాటుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు మీకు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి సంతానం ఎవరికైతే లేదో ఈ కుంభరాశి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక విద్యార్థులు కూడా బాగా చదవడము, పిల్లలు కూడా క్రమశిక్షణ యుక్తంగా ప్రవర్తించడము చేస్తారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మనశ్శాంతి లోపము అనేటటువంటిది కుంభరాశి వారికి కొంతమందికి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఎప్పుడైతే మొన్నటిదాకా ఈ యొక్క అర్ధాశ్రమ గురుగ్రహ ప్రభావం వలన అప్పుల సమస్యలు లేకపోతే రుణబాధలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ నెలలో నుంచి మనకు చక్కగా అప్పులు తీరిపోవడము ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతాయి. కాబట్టి ఈ కుంభరాశి వారంతా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలి అనేటటువంటి ధోరణితో పట్టుదలతో ముందుకు వెళతారు. అలాగే గ్రాండ్ సక్సెస్ అవుతారు. వీరంతా కూడా తీర్థయాత్రల మీద తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవాలయాలు, ఆశ్రమాలు ఇలా వీరు తిరగడం అనేటటువంటిది జరుగుతాయి. ఏవైతే స్థిరాస్తులు మేము కొనాలి అని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు స్థిరాస్తులు కొనడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎవరైతే హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా బాగా గ్రో అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, డాక్టర్లు, కాస్ట్ అకౌంటెంట్స్, ఇటువంటి వాళ్ళు కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మనము కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన ఎవరో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళ వల్ల, బయట వాళ్ళ వల్ల వీరంతా కూడా కొంచెం మనశ్శాంతి లోపం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి పిల్లల పరంగా, మరి వంశం సంతానం పరంగా మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటి దొరుకుతుంది. మరి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు కాస్త ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మానసికంగా ఆందోళన, ఎక్కువగా ఆలోచన, టెన్షన్స్, నరాలు, బీపీ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిమ్మల్ని మీరే నమ్ముకోలేనంత పరిస్థితుల్లో ప్రతిదాన్ని కూడా సందేహించడం, డౌట్ పడడం ఇలా ఉంటాయన్నమాట. ధనస్థానంలో మరి మార్పు అనేటటువంటిది సంభవిస్తుంది. కఠినంగా మాట్లాడటము, మరి ఇలాంటివన్నీ కూడా చేసి విజయాలు మీరు సాధించుకుంటారు. అయితే మొన్నటిదాకా అష్టమకేతుగ్రహ ప్రభావంతో డిప్రెషన్కు ఉన్నటువంటి మీరు మీ యొక్క డిప్రెషన్ని పక్క రాశి వాళ్ళైనటువంటి ఈ మకర రాశి వాళ్ళకి అంటించేయడం జరిగింది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లోకి కుంభరాశి వారు వెళ్ళకూడదు. వెళితే డెఫినెట్గా మీరు ఈ నిరాశపడడానికి అవకాశాలు ఉంటాయి, డిప్రెషన్ కావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో ఈ కుంభరాశి వాళ్ళు వెళ్ళకూడదు. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కుంభరాశి వాళ్ళు గ్యారంటీగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కుంభరాశి వారు వేరే వేరే ఊర్లకి దూరపు ప్రయాణాలు అనేటటువంటివి అధికంగా పడతాయి. మీ పితృకర్మ శ్రాద్ధాలపైన మీకు దృష్టి పడ్డం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళి మీరు ఉండడము, బంధువులతో గడపడము ఇలాంటివన్నీ కూడా ఇవి కుంభరాశి వాళ్ళు చేస్తారు. కాబట్టి ఏలినాటి శని కాబట్టి ఎన్ని సహాయాలు అవతల వాళ్ళకి చేసినా, ఎంత ఇదిగా మంచిగా మీరు మాట్లాడినప్పటికీ కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. కాబట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి దోషం నుంచి తప్పించుకోవడానికి కాను శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళీ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి.
అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి జాగ్రత్తగా మరి 11 కుండల నీరని పట్టుకొచ్చి మరి మీ పూజా మందిరంలో మీరు అక్కడ పెట్టుకొని ఈశాన్య దిశలో దాంట్లో నుంచి మీరు గురువారాలు రావి చెట్టుకు పోసి కొంత కొంత 11 కొంత కొంత వాటర్ని తీర్థంగా సేవించాలి. ఆ యొక్క గురుదేవుడైనటువంటి దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ద్వారా మీరు మంచిగా అయిపోతారు. ఇకపోతే ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు కూడా 108 సార్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా చేయండి. మీకు ఈ కుంభరాశి వారికి మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సక్సెస్ అయిపోతాయి. శుభమస్తు.